జై శ్రీ సోమనాథ్. పార్ట్ పద్దెనిమిది. సజ్జన చౌహాన్ నలభై రాజపుత్రుడు. సమున్నతమైన శరీరము, దట్టమైన తలకట్టు, మహాభీకరాకృతి. కుమారుడు కూడా తండ్రి పోలికే. వయస్సు ఇరవై సంవత్సరాలు. ఇద్దరూ ఒకే విధమైన ఖడ్గ కవచాలను ధరించారు. ఇద్దరూ వచ్చి సాష్టాంగపడి సర్వజ్ఞునికి నమశివాయ అని నమస్కరించారు. శివాయ నమః అని ఆశీర్వదించి నిన్ననేనా రావటం అని అడిగాడు సర్వజ్ఞుడు. అవును గురుదేవా, వచ్చేటప్పటికి కొద్దిగా ఆలస్యమైంది. తమరు హారతులు ఇస్తున్నారు. తర్వాత నృత్యం జరిగిందంటూ సజ్జనుడు చోళాను చూచాడు. అవును, నిన్న చోళ అద్భుతంగా నృత్యం చేసింది కదూ అని ప్రశ్నించారు సర్వజ్ఞులు. ఆయన దృష్టి సజ్జన కుమారుడు సామంతుని వైపుకు మళ్ళింది. వచ్చినప్పటి నుంచి సామంతుడు చోళ వైపే కండ్లప్పగించి చూస్తున్నాడు. సర్వజ్ఞుడు చిరునవ్వు నవ్వాడు. చోళ భువనమోహిని కదా మరి. సజ్జన, గోగోరాణా కుశలమా? ఆ సోమనాథుని దయ వల్ల తమకు అనేక నమస్సులు అర్పించి ఈ కానుక సమర్పించమన్నారు అంటూ నడుమున ఉన్న దట్టిలోంచి ఒక వజ్రాన్ని తీసి సర్వజ్ఞుని పాదాల వద్ద ఉంచాడు సజ్జనుడు. చౌహాన్ వంశ కుటుంబం పరమేశ్వరునిపై భక్తి శ్రద్ధలతో ఉన్నందుకు చాలా సంతోషం. పరమేశ్వరానుగ్రహం గురుదేవా. గోగోరాణాకు శంకరుడు ప్రసన్నుడైనాడయ్యా. ఆయన సేవ పరమేశ్వరునికి చాలా ప్రియమైనది. నీవెప్పుడు బయలుదేరావు? గోగాదుర్గం నుంచి బయలుదేరి రెండు నెలలైంది. సపాతలక్ష నుంచి శ్రీమాళం, అక్కడి నుంచి చిత్తోడ్ ద్వారా వస్తున్నాను. ఎన్నాళ్ళలోగా తిరిగి వెళ్తావు? పాతిక రోజులు పట్టవచ్చు. అలా కాదు, త్వరగా పక్షులుగా ప్రయాణించి గోగోదుర్గం చేరాలి. ప్రయాణాలతో చెలగాటం వచ్చిపడ్డది. పరమేశ్వరుని కార్యమిది. మరీ త్వరపడితే ఇరవై రోజులైనా పడుతుంది సజ్జన్. పదిహేను రోజులు, పది రోజులు, పది కూడా కాదు, వారం రోజులు. నీవు గోగోరాణా కుమారుడివి, అతడు గోగోరాణా పౌత్రుడు. నీ శక్తి నాకు తెలియదు కాదు. ఎడారిలో ఒంటెను పక్షి కంటే వేగంగా పరిగెత్తించే సామర్థ్యాలున్నాయి నీకు.
అయితే ఆజ్ఞాపించండి గురుదేవా. పతితుణ్ణి నేను ఆజ్ఞాపించటం ఏమిటయ్యా? ఇది సోమనాథ పరమేశ్వరుని ఆదేశం. ఏమిటో సెలవివ్వండి స్వామి. గోగోరాణా కుటుంబం సోమనాథుని ఆజ్ఞను ఎల్లప్పుడూ శిరసావహిస్తుంది. మీ కుటుంబాన్ని సోమనాథుడు చల్లని హస్తాలతో ఆశీర్వదిస్తున్నాడు సజ్జన. మందిరంలోంచి అన్నిటికంటే పెద్ద ఒంటెలు తీసుకో. రేయింబవళ్ళు ఎడారిలో ప్రయాణం చేసి గోగోరాణాకు సోమనాథుని ఆదేశాన్ని అందించు. ఏమిటి స్వామి? గజనీ మహమ్మద్ దండయాత్రకు బయలుదేరాడు పరమేశ్వర మందిరాన్ని ధ్వంసం చేయడానికి. ఎనిమిదేండ్ల భక్తికి ప్రతిఫలంగా దేవదుర్లభమైన అధికారం సోమనాథ మందిర రక్షణాధికారం గోగోరాణాకు లభించిందని తెలుపు. మహాభాగ్యం స్వామి. సశేషం.